శక్తివంతుడైన దేవుని నామానికి వందనాలు. వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుస ప్రత్యేకమైన వందనాలు. నా పేరు శైలజ, నేను సూర్యాపేట నుండి రావడం జరిగింది. మాదైతే విగ్రహారాధన కుటుంబము. నేను చిన్నప్పటి నుంచి, నేను కడుపులో ఉన్న దగ్గర నుంచి మా అమ్మకు బాగలేదు, ఆరోగ్యం బాగలేదు, అన్కాన్షియస్లో ఉండేది. అయితే నేను చిన్నప్పటి నుంచి కూడా నన్ను మా అమ్మ బాగలేని కారణాన్ని బట్టి అనేక గుళ్ళు చుట్టూ తిరుగుతూ ఉండేది. బాగవుతుందేమో అనే ఉద్దేశంతో గుళ్ళ చుట్టూ, హాస్పిటల్స్ చుట్టూ, ఇంకా ముస్లిమ్స్ వాళ్ళ దర్గాల చుట్టూ అలా తిరుగుతూ ఉండేది. వాళ్ళతో పాటు నేను కూడా వెళ్తూ ఉండేదాన్ని. ఆ విధంగానే ఎక్కువ శాతం గుళ్ళలోనే మా జీవితం గడిచిపోయింది. ఆ తర్వాత నేను ఇంటర్ సెకండ్ ఇయర్ వచ్చేంతవరకు కూడా నాకు యేసు ప్రభు అంటే తెలియదు. ఏమైనా మామూలుగా అందరితో పాటు జస్ట్ గుడికి వెళ్ళి వచ్చేది, అంతవరకే తెలుసు. కానీ ఇంకా ఇంట్లో కూడా ఎక్కువగా అవి చేయడం, విగ్రహారాధనలు కూడా ఎక్కువ చేసే అలవాటు కూడా లేదు. అయితే నేను ఇంటర్ సెకండ్ ఇయర్లో ఆత్మకూరులో, సూర్యాపేటకు దగ్గరలో ఆత్మకూరు మండలము అమ్మమ్మ వాళ్ళది, అక్కడికి వెళ్ళినప్పుడు మా పెద్దమ్మ వాళ్ళు చర్చికి వెళ్తూ ఉండేది. మా అమ్మమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు తను అక్కడికి నన్ను తీసుకెళ్ళింది. అప్పుడు నాకు కన్నుకు కొంచెం కురుపై ఉండే, అయితే ప్రార్థన చేయించుకుంటే తగ్గిపోతుందని చెప్పింది. అయితే స్వస్థత కోసం నేను అక్కడికి వెళ్ళాను. ఆమె ప్రార్థన చేసిన తర్వాత కొంతవరకు నాకు అది నయమైంది. ఆమె కొత్త నిబంధన న్యూ టెస్టిమెంట్ నాకు ఇచ్చి, నువ్వు యేసుప్రభుని నమ్ముకుంటావా అని అడిగింది. అయితే నమ్ముకుంటాను అని చెప్పినాను. అయితే ఎన్ని కష్టాలు వచ్చినా నువ్వు నమ్ముకుంటావా అని అడిగింది. నమ్ముకుంటా అని చెప్పాను. ఇది చదువుకో అని ఇచ్చింది. నాకు అప్పుడు ప్రార్థన రాదు, ప్రార్థన ఎలా చేసుకోవాలో కూడా తెలియదు. ఇంకా నేను ప్రార్థన చేసుకునేది ఏంటంటే, మా అమ్మని బాగు చేయి, మమ్మల్ని కాపాడు, అంతవరకే నాకు ప్రార్థన తెలుసు. ఇంకా అంతకుముందు అన్ని గుళ్ళు తిరిగి తిరిగి బాగా విరక్తి వచ్చింది. ఎక్కడమైనా బాగా కాలేదు కానీ యేసయ్య బాగా చేస్తాడా అనుకునేదాన్ని. ఎప్పుడు అది అలాగే ఏడుస్తూ ఉండేదాన్ని. ఆమె మాట్లాడే దేవుడు అని చెప్పింది. నువ్వు మాట్లాడతావా ప్రభువా, నువ్వు మాట్లాడతావంటున్నారు. తనైతే నాకు బైబిల్ ఇచ్చింది. నేను బైబిల్ కూడా అంటే తీసి చదివినప్పుడు ఫస్ట్ నాకు మత్తయి సువార్తలు ఫస్ట్ అది ఏమేం అర్థం కాలేదు. అలాగే ముందు చదువుతూ ఉన్నప్పుడు ఒకే నోటి గుండా మంచినీళ్ళు ఉప్పు నీళ్ళు రావు కదా, అలాంటి మాటలు కొన్ని అక్కడ ఉన్నప్పుడు ఇదేదో మంచిగా ఉన్నాయి కదా ఈ మాటలు అని అలాగే చదివాను. చాలా వరకు మంచిగా అనిపించింది. ఒక ధైర్యం వస్తున్నది లోపల, ఒక ఆనందం వస్తున్నది.
మా అమ్మకు అనారోగ్యంలోతో పాటు తను అన్కాన్షియస్లో ఉంటూ ఎవరైనా ఇంటికి వచ్చినా వాళ్ళని తిడుతూ ఉంటుండేది. ఎవరైనా మామూలుగా రావాలంటే కూడా భయపడుతుండే వాళ్ళు అనమాట. నేను ప్రార్థన చేసుకున్నామని చేసుకుంటుంటే తను నాకు డిస్టర్బ్ చేస్తూ ఉండేది. ఇంకా ఎందుకు ఇలా చేస్తుంది అనుకో, యేసు ప్రభు అని అనమంటే ఆ పదం పలుకుతలేదు తను. ఆ పదాన్ని యేసు అనమంటే అనట్లే. ఇప్పటిదాకా అన్నీ తిరిగినప్పుడు మంచిని అనింది కదా, ఏసయ్య అనే పదాన్ని ఎందుకు అంటలేదు అని నేను అనుకుంటున్నా. మరి ఇక్కడ ఏం లేకపోతే తను ఈ పదాన్ని కూడా అనాలి కదా, అనట్లేదేంది? ప్రార్థన చేయమంటే నేను చెప్పింది చేయమన్నా చేస్తలేదు. ఇంకా అన్నానికి ప్రార్థన చేసినా తినట్లేదు. ఇంకా ఆయిల్కు ప్రేయర్ చేస్తే దాన్ని పాడబోస్తుంది. ఇది ఏం జరుగుతుంది, ఏదో సంథింగ్ జరుగుతూ ఉంది అని ఇంకా నేను అడుగుతున్నా. ప్రార్థన చేసుకుందాం రా అంటే అంటుంది కదా, నీకు వెలుగు లేదు కానీ వచ్చి ప్రార్థన అంటున్నావేంది అంటున్నది. వెలుగు అంటే ఏందో నాకు తెలుస్తలేదు. ఏమో ప్రభు వెలుగు లేదంటా ఉంది, మరి నువ్వే చూసుకో ప్రభు అని నేను అలా కొంచెం కొంచెంగా ప్రార్థన చేసుకుంటా ఉన్నా. ఆ తర్వాత ఇంకా ఈ బైబిల్ ఏమో చదివి నాకు తెలియదు, అది పైన పెట్టుకోవాలని తెలియక మిగతా పుస్తకాలాగానే కింద పెట్టాను. కింద పెట్టి ప్రే చేసుకుని పడుకుంటే ఈ పెద్ద బైబిల్ ఇంత పెద్దగా ఉంటుందనే విషయం కూడా నాకు తెలియదు. ఆ పెద్ద బుక్ ఓపెన్ చేసి ఉంది, తెల్ల పేజీలు ఇలా వస్తూ ఉన్నాయి, మంచి లైట్ వస్తుంది. ఏమంటే మెలకు వచ్చింది. అయితే ఓహో బైబిల్ కింద పెట్టకూడదు కావచ్చు అని పైన పెట్టుకున్నా. ఆ తర్వాత ఇంకా ఆమెలో ఉన్నది చిన్న చిన్నగా వెళ్ళిపోయింది. ఆ తర్వాత ప్రార్థన చేయడం మొదలుపెట్టింది. ఇక అప్పటి నుంచి కొంచెం దేవుడి గురించి నాకు తెలుస్తూ ఉంది, కానీ అంతగా తెలియదు. కేవలం నేను అమ్మకు బాగా కావాలనే ఉద్దేశంతో మాత్రమే వచ్చాను కాబట్టి నాకు ఈ రక్షణ గురించి అవగాహన లేదు. అయితే బాప్తిస్మం అయితే తీసుకున్నాను, కానీ ఆ బాప్తిస్మమే రక్షణ అనుకుంటున్నాను నేను. అయితే కొన్ని కొన్నిసార్లు డౌట్ వస్తుండేది, ఈ రక్షణ కాపాడుకోవాలంటారు కదా, మరి బాప్తిస్మాన్ని ఏం కాపాడుకుంటాము, బాప్తిస్మాన్ని కాపాడుకోవడం ఏముంటుంది అని డౌట్ అయితే ఒకటి ఉండేది లోపల. ఈ విధంగా కొనసాగుతూ ఉన్నప్పుడు మళ్ళీ నాకు ఈ ఆత్మకు శరీరానికి తేడా తెలియదు అప్పుడు నాకు. అయితే ప్రభు మళ్ళీ నాకు హిందూ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చిన నేను మళ్ళీ యేసు ప్రభు మీద కూడా చాలా డౌట్స్ ఉండేది నాకు. ప్రభువా మరి హిందువులు అక్కడ అన్ని దేవుళ్ళు ఉంటారు కదా, మళ్ళీ నువ్వు సపరేటు, మరి నువ్వే నిజమైన దేవుడు అని అంటున్నారు, మరి వాళ్ళంతా ఏంది, చాలా క్వశ్చన్స్ వస్తూ ఉండేది నాకు. అయితే ప్రభు నేను చదవను బైబిలు, నువ్వు మాట్లాడుతా అంటున్నావు కదా, నువ్వు మాట్లాడు ప్రభు అని అడుగుతూ ఉండేది దేవుణ్ణి. ఇంకెంతగా అడిగేదని అంటే ఇంకా మోకాళ్ళ కింద కంకరాలు పోసుకొని నువ్వు మాట్లాడుతావా మాట్లాడవా ప్రభు అని చేను దగ్గర ఉన్నాం మేము.
ఇంకా అప్పుడు అంటే అమ్మకు బాగాలేదనే ఉద్దేశంతో చేను దగ్గరికి వెళ్ళి అక్కడే ఉండేవాళ్ళం. అయితే మాట్లాడు ప్రభు అని బాగా ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన ఆకాశంలో ఆయన ఒక కుడి కన్ను ఓన్లీ ఈ ఐ మాత్రమే, అంటే మొత్తం లైట్ ఉన్నది. ఆ వెలుగు ఈ మొత్తం భూమి మీద వెలుతురు ఉన్నది, కానీ హీట్ లేదు. ఆయన అక్కడ మట్టితోటి ఒక ఇల్లు కట్టబడింది, దాని కమ్మాకులు వేసినాయి, కొత్తగా ఉంది. కొంచెం సేపు అయినాక పాతగా అయింది, ఆ తర్వాత చెదలు పట్టింది. అప్పుడే వర్షం వచ్చి మొత్తం మళ్ళా మట్టి అయిపోయింది. భూమికి ఆకాశానికి ఉన్నది ఒక శిలువ పెద్దగా ఉంది. నాకు అక్కడ ఇలా చూస్తే ఏ కోస కనిపించట్లేదు. ఆ తర్వాత ఆకాశం నుంచి భూమి మీదకి వచ్చింది, ఇక్కడ నుంచి ఈ మోచే వరకే వచ్చింది. ఆ చేయి పెద్దగా ఉంది. నాకైతే ఒక మాట వినిపిస్తూ ఉంది, ఇదిగో మట్టి చేత కట్టబడ్డది మరలా మట్టిగా మారిపోతుంది, కానీ ఇదిగో నా రక్తం చేత కట్టబడ్డది, ఇది ఏనాటికి ఖరాబు కాదు అని వినిపిస్తుంది మాట. ఏమంటే నాకు మెలకొచ్చింది, ఈ మట్టి చేత కట్టబడి మళ్ళీ కూలిపోవడం ఏంటి ప్రభువా అని నేను అడుగుతున్నప్పుడు, ఈ శరీరం మట్టి చేత కట్టబడ్డది, ఇది మరలా మట్టిగా మారిపోతుంది, కానీ ఇదిగో నా ఆత్మ, నేను పెట్టిన ఆత్మ అది ఏనాటికి ఖరాబు కాదు అని చెప్పినప్పుడు, ఓ ఆత్మ వేరు శరీరం వేరా అనేటువంటి ఆ గ్రహింపు నాకు వచ్చింది. ఆ తర్వాత ఇలాగే ప్రతిదీ ఇంకా నేను అడుగుతూ ఉండే, నాకు కోపం బాగుండేది. ఆ కోపం తిట్టేది, మళ్ళీ బాధపడుతూ ఉండేది, కోపగించుకునేది, బాధపడుతూ ఉండేది. ప్రభు ఆ కోపాన్ని తీసే ప్రభు అని ప్రార్థన చేసుకున్నప్పుడు తీసేసిండు దేవుడు. ఆ తర్వాత నేనైతే ఈ సినిమాలు ఇవన్నీ చూడడం పెద్ద తప్పేం కాదు అనే విధంగా ఉంది, ఎందుకంటే నాకు ఈ రక్షణ గురించి తెలియదు కాబట్టి ఆల్మోస్ట్ లోకంలో వాళ్ళు ఎలా ఉంటారో అలాగే ఉండేదాన్ని. కాకపోతే ఏసై దగ్గర ప్రార్థన చేసుకుంటూ ఉండేదాన్ని, మిగతా వాళ్ళకంటే ఏసయ్య బెటర్ అనుకునేదాన్ని. అలా ఇంకా రావడం అలా జరుగుతూ జరుగుతున్నప్పుడు చాలా నా డౌట్స్కి క్లియర్ చేయడం వల్ల ఏసయ్య నిజమైన దేవుడు అని ఫుల్ క్లారిటీ వచ్చింది. కాకపోతే నాకు ఈ బైబిల్ని పర్ఫెక్ట్గా నేను చదవకపోవడం వల్ల, రక్షణ గురించి తెలియకపోవడం వల్ల ఏమైందంటే ఇంకా నేను డౌన్ కావడం మొదలుపెట్టింది, ప్రార్థన చేసుకోలేకపోవడం అలా జరుగుతూ ఉంది. అందులో మళ్ళీ నాకు గర్వం కూడా ఉండేది. ఇంకా ఏమనంటే మా వాళ్ళ అమ్మ నాన్న మా నాన్న వాళ్ళు ఇంకా ఎవరైనా మాట్లాడినప్పుడు ఇంకా వాడు వీడు అని మాట్లాడుతూ ఉండేది. అయితే నేను కూడా అదే లాంగ్వేజ్ వాడేదాన్ని. అయితే ఒకరోజు ఇలాగే ప్రేయర్ చేసుకుంటే వాడులో నుంచి డూ తీసేసి రూ పెట్టమన్నాడు. అయితే అప్పుడు వారు అవుతుంది కదా, అవును వాడు అన్నదానికి వారు అన్నదానికి చాలా డిఫరెన్స్. అయితే అవును కదా నేను ఇలా మాట్లాడకూడదని అలా నన్ను సెట్ చేస్తూ ఉన్నాడు దేవుడు. అయితే నేను ఇలాగ ప్రేయర్ తగ్గిపోయిన తర్వాతకి ఇంకా నాకు బైబిల్ చదివితే కూడా అర్థం కావట్లేదు. ప్రేయర్ చేసుకోవడానికి కూడా కొంచెం సేపు చేసుకుంటున్నా కానీ నాకు అంత శక్తి రావట్లేదు. ఇంకా ఆ విధంగా అవుతూ ఉంది. ఇక్కడ చర్చికి వెళ్తున్నా కానీ వెళ్తున్నా వస్తున్నా అంతే, కానీ నాకు అక్కడ ఏమేం అర్థం కావట్లేదు. ఆ తర్వాత ఇక్కడ నుండి సిస్టర్ వాళ్ళు ఒక మినిమం అంటే 5 years నుంచి కాల్ చేస్తా ఉన్నది, అక్క ఒకసారి మీటింగ్స్కి రమ్మని. అయితే నేను వస్తా వస్తా అంటున్నా, రాలేదు. కానీ లాస్ట్ ఇయర్ అక్టోబర్ మీటింగ్స్కి నేను ఇక్కడికి వచ్చేటప్పటికి మార్నింగ్ 4 o'clock లేపితే నాకు బాడీ మొత్తం మొద్దులాగా అయిపోయింది. లేవాలంటే లేవబుద్ధి కావట్లేదు. ఇంకా అప్పుడు మైక్లో వాక్యం వస్తుంది, ఏమనంటే తలకాయ తోక కొట్టేసిన తాటి మొద్దులనైనా లేపొచ్చు కానీ మిమ్మల్ని ఎవరు లేపుతారు అని. ఆ మాట వినగానే ఏమంటే నేను అక్కడ పడుకోనే ఉన్నా, ఆలోచిస్తున్నా దాని గురించి, నిజమే కదా అని. ప్రభువా నాకు శక్తిని ఏమని లేచి వచ్చిన తర్వాతకి అలాగా ఇక్కడికి వచ్చిన తర్వాత పాపాల గురించి ఒప్పుకోవాలి, రక్షణ గురించినటువంటి క్లారిటీ నాకు ఇక్కడ దొరికింది. అయితే వాటన్నిటిని ఒప్పేసుకుంటా ఉన్నప్పుడు నేను చిన్నప్పుడు చూసినటువంటి సినిమాల గురించి, సినిమాలు, సీరియళ్ళు, ఇంకా ప్రోగ్రామ్స్ అలాంటివి, ఇంకా చిన్నప్పుడు నేను చేసిన దొంగతనాలు, జామకాయలు దొంగతనం చేయడం, అలాంటివన్నీ దేవుడు గుర్తు చేశాడు. ఇంకా మా అమ్మని నేను తిట్టిన, తనకు బాగలేదనే విషయం తెలిసి కూడా నాకు కోపం వచ్చి నేను అలా తిడతా ఉండేదాన్ని. అవన్నీ కూడా అంకుల్ దగ్గర ఒప్పేసుకున్నా. ఆ తర్వాత 4th day రోజు ఇక్కడ కూర్చొని బైబిల్ చదువుతున్నప్పుడు అది బైబిల్ చూస్తున్నా కానీ నాకు చదవలేకపోతున్నా. ఇంకా వెంటనే పక్కన ఒక ఆత్మ అంటే ఒక వెలుగులాగా వచ్చి నన్ను తాకినట్టు అనిపించగానే ఏమంటే షేన్ అయిపోయినా. అప్పటి నుంచి ఇంకా చదువుతున్నప్పుడు అర్థమవుతుంది నాకు. ఆ రోజు నుంచి మళ్ళీ బైబిల్ చదవడం స్టార్ట్ అయింది. ఆ తర్వాత సిస్టర్స్ వాళ్ళు ఫాలోఅప్ చేస్తూ ప్రేయర్లో కూడా నడిపిస్తూ ఉండడం వల్ల మరలా కొంచెం ప్రేయర్లో చేసుకోవడం అలా అలవాటు అవుతుంది. మళ్ళీ రక్షణ వాగ్దానం కోసం ప్రార్థన చేసుకోమని చెప్పినప్పుడు నేను చేసుకుంటే యోవేలు గ్రంథం 2:13 ద్వారా మాట్లాడిండు. యోవేలు 2:13లో మీ వస్త్రములను కాక మీ హృదయాలను చింపుకోమని, అయితే అలా ప్రార్థన చేసుకోమని అంకుల్ చెప్పారు. అయితే మళ్ళీ నేను అలాగే వెళ్ళి ప్రార్థన చేసుకున్నప్పుడు జనవరి 24 ఈ 2025లోనే ఇంకా నేను ప్రార్థన చేసుకుని, ప్రభువా నాకు వాగ్దానం, నా పాపములను క్షమించను ప్రభువా అని ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేసుకుంటున్నప్పుడు యెషయా గ్రంథం 43:25 ద్వారా మాట్లాడాడు. నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకొనను అనే వాగ్దానం ద్వారా దేవుడు మాట్లాడాడు. అయితే అప్పటి నుంచి ఇంకా నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఒక చెప్పలేని ఆనందం అయితే నాకు లభించింది. హ్యాపీగా ఉండగలిగాను. ఆ తర్వాత మళ్ళీ అలాగే దేవుని దగ్గర ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. ప్రభువా మాట్లాడు ప్రభువా, ఇంకా నన్ను మరలా ఇది ధ్యానించడానికి శక్తినివ్వమని అడుగుతా ఉన్నప్పుడు ఆయన బలమైన చేతి కింద దీన మనస్సు కలిగి ఉండమని నాకు వాయిస్ వినిపించినప్పుడు అంకుల్కి ఫోన్ చేసి చెప్తే ఫస్ట్ పేతురు 5:6 ఉంటుందమ్మా అని చెప్పారు. అది అయితే అమ్మా నువ్వు అలా దేవుడి దగ్గర దీన మనసు కలిగి ఉండమని చెప్పారు. ఆ తర్వాత మరలా నేను ప్రేయర్ చేసుకుంటున్నప్పుడు ఒక కల వచ్చింది. ఏంటంటే ఒక 3 ఎకరాలంతా శనగ చేను ఉన్నది, అది శనక్కాయలు అవి తీయడం కోసం. అయితే మళ్ళీ ఖాళీ ప్లేస్ ఉంది, అయితే దీంట్లో ఎందుకు వేయలేదు అని అడుగుతున్నాడు నన్ను. నీళ్ళు లేకపోవడం వల్ల వేయలేదు అని చెప్పితే మరి ఆయత్తపడమ్మా అని అంటున్నాడు. అంటే ఈ ఆయత్తపడమని అంటే ఏంటి అని మళ్ళీ అంకుల్కి ఫోన్ చేసినప్పుడు ఆయన దేవుడికి నీతో పని ఉన్నది కావచ్చమ్మా, నువ్వు దేవుడి కోసమే పుట్టినా అనుకో అని చెప్పేసి అని అన్నారు అంకులు. సరే అంకుల్ అని ప్రేయర్ చేయించుకున్నాను. ఆ తర్వాత ఇలాగ మళ్ళీ ప్రేయర్ చేస్తూ ఉన్నప్పుడు ఈ లోక సంబంధమైన విషయాల గురించి అడగకపోయినా పర్వాలేదు, కానీ ఆత్మ సంబంధమైన విషయాల గురించి ఖచ్చితంగా ప్రార్థన చేసుకోవాలనే మాట వినిపించింది. ఆ తర్వాత ప్రజెంట్ అయితే సూర్యాపేటలో, నర్సంపేట, ఆత్మకూరు, నెక్స్ట్ కోటపాడు ప్రాంతాల్లోకి అక్కడ మా ఏరియాలో రక్షణ గురించి ఎవరికి తెలియదు. వాస్తవంగా ఆ రక్షణ గురించి తెలియకపోవడం వల్ల ఏమవుతుంది అంటే ప్రార్థన చేసుకోవడం జరుగుతుంది, వాక్యం కూడా చదువుతూ ఉన్నారు, కానీ ఇసుక మీద కట్టిన ఇల్లుల్లాగా ఇప్పుడు స్వస్థతల కోసం వచ్చి మరలా లోకంలో కలిసిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉండి చాలామంది మళ్ళీ లోకంలో కలిసిపోతూ ఉన్నారు. ఈ రక్షణ గురించినటువంటి వాగ్దానం ఇలా ఇక్కడికి వచ్చినప్పుడు సిస్టర్స్ వాళ్ళందరినీ ఇక్కడ చూసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇంకొకరిని ధైర్యపరిచే విధంగా ప్రార్థన చేసే విధంగా ఉన్నారు. మా ఏరియాలోనేమో వాళ్ళు వెంటనే మళ్ళీ లోకంలో పడిపోయేటట్టుగా ఉన్నారు అని ఇంకా దేవుడు అక్కడ మార్గం తెలిసిండు. దేవుడి దయ వల్ల పోయిన డిసెంబర్ 19వ తారీఖు అక్కడ అంకుల్ రావడం జరిగింది, మీటింగ్ పెట్టడం జరిగింది. అక్కడ వాళ్ళందరూ కూడా చాలా వరకు మరి ఇక్కడ మంచి వాక్యము మనకు ఆత్మీయత ఎదగడానికి మంచిగా ఉంది అని చెప్పేసి అని ఇంకా వాళ్ళు కూడా అనడం జరిగింది. అక్కడ ప్రేయర్స్ సండే సండే జరుగుతూ ఉంటుంది. సిస్టర్స్ వాళ్ళని పంపిస్తూ ఉన్నారు అంకుల్ వాళ్ళు. ఇంకా అక్కడ వాళ్ళందరూ కూడా మారాలని, వాళ్ళు కూడా రక్షణ గురించి తెలియాలని, వాళ్ళు రక్షణ పొందుకోవడం కోసం మీరందరూ ప్రార్థన చేయండి. అలాగే మాకు ఇద్దరు బాబులు, ప్లస్ మా ఫ్యామిలీ కోసం కూడా ప్రార్థన చేయండి. మా అమ్మ అయితే ఇప్పుడు చాలా మంచిగా అయింది, అంత ముందులాగా లేదు. తను ఇప్పుడు ప్రార్థన చేసుకుంటుంది, సిస్టర్స్ వాళ్ళతో కూడా మాట్లాడుతూ ఉంది. దేవుని నామానికి వందనాలు. మరి ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరి కోసం, ముఖ్యంగా మన తెలంగాణలో ఈ రక్షణ తెలవక చాలామంది వాళ్ళని చూసినప్పుడు, ఇక్కడికి వచ్చి చూసినప్పుడు ఆ బాధ అయితే ఉంది. మీరందరూ ప్రార్థన చేయాలని ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించును గాక.